హాయ్ అండి, welcome to Andhra lo Tamil Ammayi. ఒక చిన్న మెసేజ్ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. నిన్న చెన్నైలో జరిగిన ఒక యాక్సిడెంట్లో చిన్న వయసే మా పెద్దమ్మ కోడలు చనిపోయిందండి. ఒక చిన్న అశ్రద్ధ నిండు జీవితం రోడ్డు పాలైపోయింది. నిన్నంతా చాలా అప్సెట్గా ఉందండి. ఇలాంటి తప్పు చేసి చాలామంది బాధపడ్డ సందర్భాలు నేను చాలాసార్లు విన్నాను, మీరు వినే ఉంటారనుకుంటా. ఆ యాక్సిడెంట్ ఎలా జరిగిందంటే, బైక్ మీద కూర్చున్నప్పుడు చీర కొంగు వెనకాల వీల్కి చుట్టుకుని కింద పడిపోయి అటు నుంచి వస్తున్న లారీ ఢీకొట్టడం వల్ల అక్కడికక్కడే చనిపోయిందండి. ఈ తప్పు చేసే వాళ్ళని నేను చాలామందిని చూశాను. చాలామందిని రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చీర కొంగు అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాగే టీనేజ్ పిల్లలు కూడా దుప్పట్టా వేసుకున్నప్పుడు దాన్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని బైక్ మీద వెళ్ళినప్పుడు కానీ బైక్ నడిపినప్పుడు కానీ దీన్ని ఒక్క నిమిషం ఆలోచించి కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని కూర్చోవడం నేర్చుకోండి. ఇలా చాలామందిని నేను చూశాను. ఆ తప్పు చేయకండి. ఒక్క క్షణంలో నిండు జీవితం రోడ్డు పాలైపోతుంది. మన వెనకాల ఉన్న వాళ్ళు ఎంత బాధపడతారండి. ఇలా చేసే చిన్న చిన్న అశ్రద్ధ ఎంతమందిని బాధ పెడుతుందండి. కొంతమంది టీనేజ్ కుర్రోళ్ళనైతే నేను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చూస్తానండి, ఎంత ఫాస్ట్గా వెళ్తారో. మీ పిల్లలకి బైక్ ఇచ్చినప్పుడు మీరు జాగ్రత్త చెప్పి బైక్ ఇవ్వండి. వాళ్ళ వయసు అలాంటిది, వాళ్ళకి తప్పు ఒప్పులు తెలుస్తో తెలియట్లేదో తెలియట్లేదు. నేను మా పిల్లలకి ఎక్కువగా చెప్పేది ఇదే, ట్రాఫిక్ రూల్స్ కరెక్ట్గా పాటించండి, సిగ్నల్స్ పడకుండా దాటకండి అని చెప్పి ఎంతో చెప్పే నేను బైక్ ఇస్తానండి. మీ పిల్లలకి చెప్పండి. అలాగే ఆడవాళ్ళు ఈ ఒక్క విషయం బైక్ మీద కూర్చున్నప్పుడు కానీ బైక్ నడిపినప్పుడు కానీ గమనించండి. వెనకాల మన పిల్లలు, మన కుటుంబం అని ఆలోచించండి. ఓకే అండి, ఈ మెసేజ్ నచ్చితే యాక్సెప్ట్ చేయండి.